ఇంతకుముందు రెండు వేల ఇరవై పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఈనాడు పేపర్ కొనాలని చంద్రబాబు నాయుడు అప్పుడు ప్రతి ప్రభుత్వ ఆఫీసులకి చెప్పడం చూసాము. ఇప్పుడు తర్వాత రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఈయన సాక్షి పేపర్ కొనేటట్లుగా వాలంటీర్స్కి అలవెన్స్గా ఆయనకి రెండు మూడు వందల రూపాయలు ఇవ్వడం కూడా చూ ఇస్తున్నారని మనము తెలుసు. అది మూడు వందలు. ఇప్పుడు ఆ మూడు వందలు ఆపే ఇప్పుడు అది ఆపే ఆపేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇది ప్రభుత్వం ఈ న్యూస్ పేపర్స్కి ఇచ్చే అలవెన్స్ నిలిపివేశారంట. వాలంటీర్ విషయంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వారికి గత ప్రభుత్వం అదనంగా ఇస్తున్న ఆల్రెడీ రాజీనామా చేశారు. రాజీనామా చేయకోకుండా ఉండేవాళ్ళు ఇంకా పనిచేస్తూనే ఉన్నారు. వారికి గత ప్రభుత్వం అదనంగా ఇస్తున్న పేపర్ అలవెన్స్ రెండు వందలు రెండు వందల రూపాయలు రెండు వందలు రెండు వందలు అంటే మూడు వందలు కాదు సారీ రెండు వందల రూపాయలు నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేసిందంట. వైసీపీ ప్రభుత్వం వాలంటీర్స్తో సాక్షి పేపర్ కొనుగోలు చేయించేందుకు ఈ అలవెన్స్ ఇచ్చిందన్న ఆరోపణలు ఉన్నాయి. ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచే వాలంటీర్లు విధుల్లో లేరు. ఇప్పుడు అధికారికంగా వారికి ఇచ్చే రెండు వందల అలవెన్స్ను రద్దు చేశారు. వాలంటీర్స్కి పేపర్ డబ్బులు ఇచ్చే జీవో ఉప ఉపసంహరించుకోవాలని ఢిల్లీ హైకోర్టు ఆదేశం ఆదేశం. నిజానికి వాలంటీర్స్కి ఇస్తున్న పేపర్ అలవెన్స్ జీవోని ఉప ఉపసంహరించుకోవాలని ఢిల్లీ హైకోర్టు కొద్ది రోజుల కిందట ఆదేశించింది. వాలంటీర్లకు పేపర్ కొనుగోలు కోసం నెలకు రెండు వందలు ఇస్తూ ప్రభుత్వం ఇచ్చిన జీవోను ఉషోదయ పబ్లికేషన్ సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. అప్పుడు రామోజీరావు వేశారనమాట. అడిషనల్ ఫైనాన్షియల్ సపోర్ట్ పేరుతో వాలంటీర్ల ఐదు వేలకు అదన ఐదు వేలు జీతము ఐదు వేలు పే ఇవ్వడంతో కాకుండా రెండు వందలు అలాట్ చేశారు. ఏజెంట్ ఇచ్చిన పేపర్ బిల్లును యాస్కో అప్ యాప్లో అప్లోడ్ చేయాలని వాలంటీర్లకు ఆదేశాలు జారీ చేసినప్పుడు సాక్షి సర్క్యులర్ పెంచుకునేందుకు జీవో ఇచ్చారని అప్పట్లో ఆరోపణలు కూడా వచ్చాయి. దాని మీద కోర్టుకు కూడా వెళ్ళి భారతి గారికి నోటీసులు ఇవ్వడం కూడా చూసాం. సాక్షి గారికి సాక్షికి అయితే అదే అక్రమంగా సాక్షి పత్రిక సర్క్యులేషన్ పెంచుకుంటున్నానని ఉషోదయ పబ్లికేషన్స్ ఆరోపించారు. రెండు వందల రూపాయలతో సాక్షి పత్రిక మాత్రమే కొంటున్నానని ఆరోపించి ఈ కేసులో ప్రభుత్వానికి అనుకూలంగా ఏపీ హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఎందుకంటే అంత రెండు వందలు ఇచ్చి సాక్షి పేపర్ కొనుక్కోమని ప్రభుత్వం ఇచ్చినా కూడా అప్పుడు అయినా కూడా ఈనాడే సర్క్యులేషన్లో ఫస్ట్లో ఉండడంతో అప్పుడు ప్రభుత్వము ఢిల్లీ అప్పుడు ప్రభుత్వం మళ్ళీ ఈ కేసుని కొట్టేసింది అనమాట. ఆ కేసుని ఇంకా పక్కకు పడేసింది. దీంతో ఉషోదయ పబ్లిక్ సుప్రీంకోర్టుకు రాసిన అనంతరం కేసును ఢిల్లీ హైకోర్టును సుప్రీంకోర్టు బదిలీ చేసింది. దీంతో సోమవారం వాలంటీర్పై కేసును ఢిల్లీ హైకోర్టు విచారించింది. వాలంటీర్స్కు రెండు వందలు ఇచ్చే విధానంపై పూర్తి వివరాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది. విచారణ తర్వాత అలాంటి జీవోలు ఎలా ఇస్తారని ఉపసంహరించుకోవాలని ఢిల్లీ హైకోర్టు ఆదేశించింది. ప్రభుత్వ పరంగా సాక్షి పత్రిక కొనుగోలు ఇప్పుడు నిలిపివేశారన్నమాట చంద్రబాబు నాయుడు. గతంలో ప్రభుత్వ కార్యాలయాలు, యూనివర్సిటీలు ఒక్కొక్క గ్రామ సచివాలయంలో రెండు కాపీలు చొప్పున సాక్షి పత్రికను పంపిణీ చేసేవారు. వారికి వారికి తోడు ప్రతి వాలంటీర్లు డబ్బులు ఇచ్చి కొనుగోలు చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో సాక్షి పత్రిక కొనుగోలుకు తక్షణం నిలిపివేయాలని మౌలిక ఆదేశాలు ఇచ్చారు. ఈ విషయం ఆ విషయం అధికారికంగా ఆ విషయం అధికారికమైన ఆదేశాలు ఉంటే వాటిని నిలిపివేస్తూ ఆదేశాలు జారీ చే జారీ చే చేస్తున్నట్టుగా తెలుస్తోంది.